నరహరి నమస్తే.
అన్న నమస్తే అన్న.
తమ్ముడు బాగున్నావా?
బాగా అన్న.
Okay okay. మన ఆర్పిఎస్ రిజల్ట్ ఎలా ఉంది తమ్ముడు నీ ఐదు సంవత్సరాల ప్రస్థానంలో?
సూపర్ ఉందన్న, సూపర్ ఉంది.
అంతేనా తమ్ముడు?
కాయ సైజు చూడు,
కాయ మంచి క్వాలిటీ వచ్చిందా తమ్ముడు కాయ?
హైలైట్ ఉందన్న, సూపర్ ఉంది కాయ.
ఆ? Okay okay okay.
తాళ్ళు కూడా వెళ్ళలే, తాళ్ళు కూడా వెళ్ళలే.
ఆ? తల కూడా వెళ్ళలే
కొంతమంది తాళకాయలు ఏరుకుంటారు, మనం యాడన ఒకటి తాళకాయలు ఏరుకున్నాం ఎర్రకాయల.
అంతేనా? అన్- Okay okay. అంటే ఇక్కడ క్వాలిటీ ఒకసారి ఇట్లా పట్టుకొని చూపెట్టు తమ్ముడు మంచిగా. ఉమ్, ఓకే. అంటే క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ వచ్చింది తమ్ముడు.
మచ్చలు కూడా లేదన్న, మచ్చలు కూడా లేదు.
ఆ? జెండా పాట పడాలి మార్కెట్ మార్ మార్కెట్లో జెండా పాట ప-
జెండా పాట పడాలి దెబ్బకి. ఎందుకు ఈ జెండా పాట ఎందుకు పడాలి? ఆర్పిఎస్ వల్ల అంతే.
అంతేనా? Okay okay. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ రైతు సోదరులారా. ఆర్పిఎస్ అనేది ఏంటంటే భూమికి ఒక వరం, రైతుకు ఒక వరం.
అవును అవును, అంతే అన్న.
అంతే అంటావా నరహరి? ఈ ఐదు సంవత్సరాల్లో ఆర్పిఎస్ వాడబట్టి నీకు అంటే జనరల్గా ఇంత ముందుకు వ్యవసాయానికి ఇప్పుడు ఆర్పిఎస్ వాడుతున్న వ్యవసాయానికి ఏం తేడా గమనించినావు తమ్ముడు?
అది ఆర్పిఎస్ వాడడం వల్ల భూమికి మంచిది, మొక్కకు ఆరోగ్యంగా ఉంటుంది, ఏ రోగాలు రాకుండా తట్టుకునే శక్తి వస్తుంది మొక్కకు.
ఓకే. ఓకే. ఓకే.
కాయ సైజ్ వస్తుంది.
ఓకే.
కాయ మళ్ళా లాస్ట్ ఎండాకాలం వచ్చిందాక కూడా కాయ టోటల్ నల్లదనం పచ్చదనం ఉంది.
పచ్చదనం
పచ్చదనం అనేది పోట్లే.
ఓకే.
కొన్ని తోటలు ఏరుపు వస్తున్నాయి, తలమాడ వస్తున్నాయి, అది వస్తున్నాయి, ఇది వస్తున్నాయి. మన తోట ఏది లేదు.
ఓకే.
దానివల్ల ఆర్పిఎస్ వాడడం చాలా మంచిది.
అంతే అంటారా? ఓకే. అయితే ఇప్పుడు మనకు దిగుబడి విషయంలో దిగుబడి ఆర్పిఎస్ వాడటం వలన పెరుగుద్ది పెరుగుద్ది అంటున్నాం మనం. దిగుబడి పెరుగుతుందా తమ్ముడు?
పెరుగుతుందన్న, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది.
అంతేనా? ఆ, అంటే ఇక్కడ మనం ఏంటంటే మే నెల వరకు కూడా క్రాప్ కావాలి, మే నెలలో పచ్చదనం అనేది.
కాస్తుంది అన్న, కాస్తుంది కాస్తుంది, గ్యారంటీ కాస్తుంది.
ఆ? అంతేనా? ఆ,
అది ఎందువల్ల అంటే ఆర్పిఎస్ ఆర్పిఎస్ వల్ల.
ఆర్పిఎస్ వలన దీన్ని ఎక్కువగా ఏంటనంటే ఆర్పిఎస్ని నరహరి గత ఐదు సంవత్సరాల నుంచి అని కూడా ఆర్పిఎస్ వాడుతూ ఉన్నాడు. మంచి రిజల్ట్స్, మంచి దిగుబడులు అనేది తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే క్రాప్ అనేది ఇప్పుడు ఆల్రెడీ మేము ఇంత ముందుకు వీడియో తీసాము. ఇప్పుడు నైట్ అయింది కాబట్టి ఇంకా చూడండి చంద్రుడు చంద్రుడు ఓడుస్తూ ఉన్నాడు.
ఏరిన కాయ.
<laughs> ఇప్పుడు అంతా కూడా ఏరిన కాయలో ఉన్నాము. ఇప్పుడు ఏడున్నర ఎనిమిది అవుతుంది. అయినా కానీ ఏంటంటే ఇదంతా కూడా చూడండి క్రాప్ క్వాలిటీ అనేది ఏ రకంగా ఉందనేది ఇక్కడ మీకు కనబడుతుంది. ఏరిన కాయ, ఎండిన ఎండిన క్రాప్ ఇది.
ఏరిన కాయ,
రేపో మాపో అమ్మటానికి సిద్ధంగా ఉంది. ఇదంతా కూడా చూడండి, ఇది క్రాప్ యొక్క ఇది.
కాయ క్వాలిటీ, క్వాలిటీ విషయంలో కూడా సూపర్‌గా ఉందనేది రైతులు చెప్తూ ఉన్నారు.
సూపర్ అన్న. ఉమ్. ఉమ్.
ఇది RPS seventy six యొక్క రిజల్టు మిత్రులు.
ఉన్న ఉన్నాక ఆర్పిఎస్ లేకుంటే మన భూమిలో ధనియాలు కూడా పండదన్న.
అంతే అంటావా తమ్మి?
గ్యారంటీ అది.
ఆ!
నేను ఐదు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా.
ఓకే.
ఇది ఆర్పిఎస్ లేకుండా భూమిల నుంచి మొక్క మొక్క వేసిన గింజ కూడా బయటికి రాదు.
అంతేనా?
ఆర్పిఎస్ లేనిది ఆర్పిఎస్ వేస్తే ఏంటంటే బండ మీద మట్టి పోసినా గింజ బయటకు వస్తుంది, గింజ బయటకు వస్తుంది.
లేనిది. ఆ! బండ మీద మట్టి పోసినా గింజ బయటకొస్తది. <chuckles> ఓకే. ఓకే. ఇది ఆ!
అది నేను గ్యారంటీ ఇస్తా.
ఓకే. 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 ఇది ఆర్‌పీఎస్ యొక్క రిజల్టు. ఓకే. నమస్తే. నమస్కారం.
నమస్తే అన్న.